Hello home makers, welcome back to my channel Voice of Home Maker. ఈ రోజు వీడియో దేని గురించి అంటే, ప్రెగ్నెన్సీ అంటే ప్లాన్ చేసుకునే వాళ్ళు పీరియడ్ మిస్ అయిన తర్వాత ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటారు కదా. నేనైతే నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటే నేను ఎప్పుడు వెళ్ళాను అని చెప్పి, ప్రెగ్నెన్సీలో ఎన్ని స్కాన్స్ ఉంటాయి అని చెప్పి కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మెయిన్గా ఏ స్కాన్స్ తీయించుకున్నాను నేను అని చెప్పి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందు మెయిన్గా పీరియడ్ మిస్ అయిన తర్వాత వన్ మంత్ అంటే లాస్ట్ మంత్ సెవెంటీన్త్ వచ్చి ఈ మంత్ సెవెంటీన్త్ దాటి ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయిన తర్వాత టెస్ట్ చేసుకోవచ్చు. టెస్ట్ చేసుకున్న వెంటనే హాస్పిటల్కి వెళ్తే బెటర్. అప్పుడు ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అయితే చేస్తారు. ఇదైతే ఇంటర్నల్గా చెక్ చేస్తారు ఈ స్కాన్. స్టమక్ మీద నుంచి అయితే బే ఫామ్ అయిందా, శాక్ ఫామ్ అయిందా లేదా అని చెప్పి అయితే మనకు తెలియదు. ఈ స్కాన్లో ఏం తెలిసిద్ది అంటే శాక్ అనేది యుట్రస్ లోపల ఫామ్ అయిందా, ట్యూబ్లో ఫామ్ అయిందా అని చెప్పి చెప్తారనమాట ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో. ఈ స్కాన్ అయితే చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఈ స్కాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. నేనైతే నాకు పీరియడ్ మిస్ అయిన తర్వాత ఫైవ్ సిక్స్ డేస్కి వెళ్ళిపోయాను ఫస్ట్ ఫస్ట్ బేబీ అప్పుడైతే. అప్పుడు బేబీ మంచిగానే ఫామ్ అయింది అని అయితే చెప్పారు. తర్వాత సెకండ్ స్కాన్ వచ్చేసరికి ఎన్టీ స్కాన్. ఎన్టీ స్కాన్ వచ్చేసరికి eleven eleven to thirteen weeks మధ్యలో అయితే చేస్తారు. ఇవి ఈ చెవి వెనుక ఏదో స్పైన్ సంథింగ్ అని చెప్పి అంటారు. అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి చెక్ చేస్తారంట ఎన్టీ స్కాన్. ఈ స్కాన్ కూడా చాలా మెయిన్ స్కాన్. తర్వాత eighteen to twenty two weeks మధ్యలో టిఫా స్కాన్ అయితే చేస్తారు. ఇది దేనికి అంటే బేబీ పార్ట్స్ అన్ని కరెక్ట్గా ఫామ్ అయినాయా లేదా అని చెప్పి, బాడీ పార్ట్స్ అన్ని ఆర్గన్స్ అన్నీ కరెక్ట్గా ఫామ్ అయినాయా లేదా అని చెప్పి అయితే ఈ స్కాన్ చేస్తారు. ఆ తర్వాత గ్రోత్ స్కాన్ ఎయిత్ మంత్లో చేస్తారు. థర్టీ టూ వీక్స్ ఆ మధ్యలో గ్రోత్ స్కాన్ అయితే చేస్తారు. బేబీ గ్రోత్ అంతా బాగుందా అని చెప్పి. ఇలా అయితే నాకు స్కానింగ్స్ చేశారు. అండ్ నాకు దీంతో పాటు ఎక్స్ట్రాగా సర్విక్స్ లెన్స్ స్కాన్ అలాగా కొన్ని స్కాన్స్ అయితే ఎక్స్ట్రాగా యాడ్ అయ్యాయి. కానీ మెయిన్ స్కాన్స్ అయితే ఇవి. ఈ వీడియో మీలో ఎవరికైనా ఒక్కరికైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందేమో అని చెప్పి అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. నా ప్రెగ్నెన్సీ ఎక్స్పీరియన్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye.